అందరికీ నమస్కారం. మన ఆలయాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. chilkur balaji ఆలయానికి కొత్తగా వెళ్ళిన వారికి ఎవరికైనా ఆశ్చర్యపరిచే విషయం అక్కడ హుండీ లేకపోవడం. మేము chilukuru గుడికి మొదటిసారి వెళ్ళినప్పుడు ఇలాగే ఆశ్చర్యపోయాం. హైదరాబాద్ శివారులో ఉన్న chilkur balaji ఆలయానికి ఎన్నో విశేషాలు, విశిష్టతలు ఉన్నాయి. ఇక్కడి ప్రదక్షిణల గురించి మేము మరో వీడియోలో వివరించాము. మీరు ఆ వీడియో చూడకపోతే చూడటం మర్చిపోవద్దు. ప్రదక్షిణలు మాత్రమే కాదు, ఈ ఆలయంలో హుండీ ఉండకపోవడం భక్తుల్ని ఆశ్చర్యపరచడం కొత్తేమీ కాదు. సాధారణంగా ఏ ఆలయం చూసినా హుండీ తప్పనిసరిగా ఉంటుంది. చిన్న గుడి అయితే ఒక హుండీ, పెద్ద ఆలయాలైతే భక్తులకు అందుబాటులో చాలా హుండీలు ఉంటాయి. కానీ chilukuru ఆలయంలో మాత్రం మీరు ఎంత వెతికినా హుండీ అస్సలు కనిపించదు. దీని వెనక కారణమేంటా అని మేము కాస్త రీసెర్చ్ చేస్తే ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి తెలిసింది. దీని వెనక పెద్ద కారణమే ఉందన్న విషయం కూడా మీకు వీడియో చివరి వరకు చూస్తే అర్థమైపోతుంది. అయితే మా వీడియోస్ చూస్తున్న వారిలో దాదాపు అందరూ లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మా వీడియోలను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. chilkuru balaji ఆలయంలో ఇప్పుడు హుండీ లేదు. కానీ గతంలో ఇక్కడ హుండీ ఉండేదన్న విషయం చాలామందికి తెలియదు. ఇతర గుళ్ళల్లో ఉన్నట్టే chilkuru టెంపుల్లో కూడా హుండీ ఉండేది. అయితే అప్పట్లో ఏడాదికి 50,000 రూపాయల పైన వార్షిక ఆదాయం ఉన్న ఆలయాలన్నీ ఎండోమెంట్ పరిధిలోకి, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన దేవాదాయ శాఖ పరిధిలోకి రావాలన్న నిబంధన ఉండేది. ఇప్పుడు ఆ పరిమితి 5 లక్షల రూపాయలకు పెరిగింది. ఏడాదికి 50,000 రూపాయల పైన వార్షిక ఆదాయం ఉన్న గుడి ఎండోమెంట్ పరిధిలోకి వెళ్తుంది. ఎండోమెంట్ నుంచి ఆ గుడికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా ఉంటారు. దీంతో ఆలయంలో ప్రభుత్వ జోక్యం, నాయకుల జోక్యం ఉండటం మామూలే. 25 ఏళ్ల క్రితం chilkur balaji ఆలయానికి ఇదే పరిస్థితి వచ్చింది. chilkur balaji ఆలయాన్ని కూడా ఎండోమెంట్ పరిధిలోకి తీసుకురావాలన్న ప్రయత్నాలు జరిగాయి. అప్పటి ఆలయ ప్రధాన అర్చకులు ఎంవి సౌందర్ రాజన్ దీన్ని వ్యతిరేకించారు. గుడికి హుండీ నుంచే ఆదాయం వస్తుంది కాబట్టి ఈ ఆలయంలో హుండీ పెట్టొద్దని నిర్ణయించారు. రాష్ట్ర ప్రభుత్వం రంగంలోకి దిగాల్సి వచ్చింది. చివరకు నిపుణుల కమిటీ chilukuru ఆలయం ఎండోమెంట్ పరిధిలోకి వెళ్లాల్సిన అవసరం లేదని మినహాయింపు ఇచ్చింది. 2001 డిసెంబర్ 8 నుంచి chilukuru టెంపుల్లో హుండీ కనిపించట్లేదు. హుండీ మాత్రమే కాదు, అభిషేకం టికెట్స్, పూజా టికెట్స్, ప్రసాదం అమ్మకాలు, ఆర్జిత సేవలు కూడా లేవు. హారతి పళ్ళెంలో భక్తుల నుంచి డబ్బులు కూడా తీసుకోరు. ఇవేవీ లేకుండా నడుస్తున్న ఆలయం chilkur balaji ఆలయం. మరి ఎలాంటి ఆదాయం లేకపోతే ఆలయ నిర్వహణ ఎలా జరుగుతుంది అని మీకు సందేహం రావచ్చు.
అప్పటి ఆలయ ప్రధాన అర్చకులు ఎంవి సౌందరరాజన్ ఆధ్వర్యంలో వాక్ అనే పేరుతో ఓ మాసపత్రిక నడుస్తుంది. ఆ పత్రికను ఆలయ ఆవరణలో 5 రూపాయలకు అమ్ముతారు. ఆ పత్రిక ఆదాయం ద్వారా ఆలయ నిర్వహణ చేస్తున్నారు. ఎవరైనా హుండీలో డబ్బులు వేయాలనుకునేవారు ఈ పత్రిక కొని పరోక్షంగా ఆలయ నిర్వహణకు తోడ్పడుతున్నారు. హిందూ ధర్మవ్యాప్తికి సహకరిస్తున్నారు. ఇక కొందరు దాతలు బియ్యము, కూరగాయలు డొనేషన్ రూపంలో ఇస్తున్నారు. వీటితో పాటు చిలుకూరు balaji దేవాలయ నిధి కోసం డైలీ పూజా ఫండ్ కూడా సేకరిస్తున్నారు. ఇలా వేర్వేరు మార్గాల్లో వచ్చిన డబ్బుతో ఆలయాన్ని నిర్వహిస్తుండటం విశేషం. ప్రస్తుతం ఎంవి సౌందరరాజన్ తనయుడు సిఎస్ రంగరాజన్ చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకులుగా ఉన్నారు. ఆలయం నిర్వహించడానికి హుండీ అవసరం లేదని లోకానికి చాటి చెప్పిన ఏకైక ఆలయం chilkur balaji ఆలయం. సాధారణంగా దాతలు ఏవైనా డొనేట్ చేస్తే తమ పేర్లు ఉండాలని కోరుకుంటారు. కానీ chilkur balaji ఆలయం విషయానికి వస్తే దాతలెవరూ ఇలా తమ పేరు కనిపించాలని కోరుకోరు. ఇది చాలా గొప్ప విషయమని చెప్పాలి. దీనికి ఉదాహరణగా ఒక సంఘటన చూద్దాం. 2009లో ధ్వజస్తంభం మార్చాల్సి వచ్చింది. ఈ పరిస్థితి వచ్చినప్పుడు అనేక మంది దాతలు ముందుకు వచ్చి కొత్త ధ్వజస్తంభం ఏర్పాటు చేసేందుకు తమ వంతు సాయం చేశారు. ఇలా భక్తులు, దాతలు నడిపిస్తున్న ఆలయం chilkur balaji ఆలయం. ఇక ఈ ఆలయంలో VIP queue లైన్లు, VIP tickets లాంటివి కూడా ఏవీ ఉండవు. ఎంత VIP అయినా సాధారణ భక్తులలాగా క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకోవాల్సిందే. ఇప్పుడంటే అనేక ఆలయాల్లో హుండీలు కనిపిస్తున్నాయి. కానీ బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి రాకముందు ఇక్కడ ఆలయాల్లో హుండీలు ఉండేవి కావని చరిత్రకారులు చెప్తుంటారు. బ్రిటిషర్లకి పన్నులు చెల్లించాల్సి రావడంతో ఆలయంలో హుండీల సంప్రదాయం మొదలైందని అంటారు. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని వీడియోస్ రూపొందించేందుకు మేము కృషి చేస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.